ప్రోడక్ట్ ఇలా డిస్ప్లే చేసి తర్వాత మీటింగ్స్కు అటెండ్ అవుతున్నాం. చిన్న టెక్నిక్, ఎంత డబ్బైనా సంపాదించచ్చు, అన్లిమిటెడ్ మనీ ఇందులో ఉంది. కాకపోతే చాలామంది ఏంటి అర్థం కాని విషయం ఏంటంటే ఏ చేసే పనులు ఏదో చేయరు. ఇప్పుడు ఈ ప్రోడక్ట్ యూజ్ చేయడం ఒకటి, డిస్ప్లే చేయడం ఒకటి, ఇలా లంచ్ చేయడం ఒకటి. నెలకు ఒక్కసారి, మంత్కి ఒక్కసారి లంచ్ చేయగలిగితే అందరు కలిసి ఇంకా ఇందులో నెట్వర్క్లో మీరు ఇంకా ఆలోచించాల్సిన అవసరం ఉండదు. డబ్బు అయితే అందరి దగ్గర ఉంటుంది, ఉండదు వేరే విషయం. కానీ డబ్బు కంటే ఎక్కువగా ఏంటంటే మానసిక శాంతి, పీస్ ఆఫ్ మైండ్. మానసిక ఇబ్బందులకు గుర గురవుతున్నారు. ఎంత డబ్బున్నా మానసిక శాంతి లేదు, డబ్బు లేదు మానసిక శాంతి లేదు, ఇట్లా అనేక రకాల సమస్యలతో తడబడాయిస్తుంది. కాబట్టి మన ఆర్సీఎం కంపెనీ కేవలం ఏంటంటే ప్రజల ఆరోగ్య రక్షణ, ప్రజల ఐక్యత, దాన్ని దృష్టిలో పెట్టుకునే company founder twenty five years క్రితం ఈ వ్యవస్థను స్థాపించారు. ఇది ముఖ్యంగా ఏంటంటే మహిళలకు చాలా ఉపయోగకరమైనది. మహిళలు వంటింట్లో ఏదైతే ప్రోడక్ట్ కావాలో ఆ ప్రోడక్ట్ ఇక్కడ డిజైన్ చేయడం జరిగింది. తర్వాత మన ఆరోగ్య పరిరక్షణ కొరకు ప్రతి ప్రోడక్ట్ కూడా ఆ విధంగా డిజైన్ చేయడం జరిగింది. అంతేకాకుండా డబ్బు డబ్బు అనేది ఆటోమేటిక్గా జనరేట్ అవుతుంటుంది. చాలా సింపుల్. మీరు ప్రోడక్ట్ యూజ్ చేస్తూ ప్రోడక్ట్ ఇంట్లో డిస్ప్లే చేస్తున్నారనుకోండి, మీ ఇంటికి వచ్చిన వాళ్ళు మీలాగా చేస్తే సరిపోతుంది. మీలాగా చేయని వాళ్ళు ఏం చేస్తారు? ఇప్పుడు మీరు ఆర్సీఎం ప్రోడక్ట్ యూజ్ చేస్తున్నారు, మీ మొబైల్లో వందల నంబర్లు ఉన్నాయి, వేల నంబర్లు ఉన్నాయి, మీరు ఆర్సీఎం ప్రొడక్ట్స్ యూజ్ చేస్తున్నారు. వాళ్ళు ఆర్సీఎం ప్రొడక్ట్లు యూజ్ చేయకపో మీరైతే యూజ్ చేస్తున్నారు, మిమ్మల్ని అయితే మానిపించలేరు. మీరు ఆర్సీఎం ప్రోడక్ట్లు మానేయండి అయితే చెప్పలేరు. ఒకవేళ వాళ్ళు ఆర్సీఎం ప్రోడక్ట్లు యూజ్ చేయకపోతే ఏం జరుగుతుంది? వాళ్ళు మీ ఇంటికి రావడం మానేస్తారు. అవునా కదా?
నెంబర్ జీరో.
మెల్లమెల్లగా మీకు దూరం అవుతారు. మీకు ఎవరు దగ్గర అవుతారు? మీలాగే ఆర్సీఎం ప్రోడక్ట్లు వాడే వాళ్ళు మీకు దగ్గర అవుతారు. ఇలాగే మీరు కంటిన్యూటీగా ఉంటే మీ గ్రూప్ తయారు, మీ ఆ గ్రూప్ కూడా మీరు చెప్తే వాళ్ళు మానేస్తారా?
మానే పది రోజులు కాలేదు సార్, భాగ్యం మానేనంటుంది.
మానేయరు. మానే అదే అన్నాడు. ఇప్పుడు
నిన్నే తీసుకెళ్ళాను సార్ ఐదు ప్యాకెట్లు.
మళ్ళీ మళ్ళీ ఫైవ్.
ఇప్పుడు నేనే చెప్తున్నాను మానేయండి, మానేయరు. అలాగే మీ లైఫ్లో కూడా జరుగుతుంది. నెల్లూరులో ఎంతమంది ఎన్ని సమస్యలతో బాధపడుతున్నారు. వాళ్ళ సమస్యలన్నీ మనం తీర్చాలి. మన చేతుల్లో ఆయుధం ఉంది, ఇది. వాళ్ళ జీవితాన్ని రక్షించాలి. అలాంటి ఆయుధం మన దగ్గర ఉంది.
పండక్కి పిండి వంటలన్నీ ఆ నూనెతోనే చేయాలని నిన్నే ఐదు లీటర్లు కొనుక్కెళ్ళా.
చెప్పాను, మీరు అబ్జర్వ్ మీరు పిండి మేడం పిండి వంటలు ఇంతకుముందు చేసినవి ఇప్పుడు డబ్బాలో పెడితే ఫోర్ ఫైవ్
నేను ఆల్రెడీ చేసేసాను.
స్మెల్ వచ్చేది.
డేస్లో స్మెల్ వచ్చేది, దీంతో రాదు.
అవును, అదే అందుకే ఆయిల్ కూడా చాలా తక్కువ యూజ్ చేస్తారు.
అది కాబట్టి తక్కువ సార్, ప్రశాంతంగా జీవించవచ్చు.
ఇది చాలా బాగుంది అసలు.
ఇప్పుడు నా పేరు బెజ్జంకి శ్రీనివాస్, మా నేటివ్ ప్లేస్ ఆదిలాబాద్. నాకు అరవై సంవత్సరాలు. ఆరోగ్యంగా ఉన్నానా లేదా?
చాలా ఆరోగ్యంగా ఉన్నారు సార్.
మేము కూడా చాలా ఆరోగ్యంగా
మేము ముప్పై నలభై ఏళ్ళకే ఇట్లా అయిపోయాం అసలు.
పది పది రోజులైనా కంటిన్యూగా జర్నీ చేస్తూ కంటిన్యూగా మీటింగ్స్ చేయగలుగుతాను.
మాట్లాడ.
నేను నేను నిన్న నై- నిన్న ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ బయలుదేరాను, మార్నింగ్ వచ్చాను, మీటింగ్ కానీ మళ్ళీ నైన్ ఓ క్లాక్ వెళ్ళిపోతాను, మళ్ళీ రేపు పది గంటలకు ఇంటికి చేరుతాను.
మాట్లాడటం కూడా చాలా స్పష్టంగా బాగా మాట్లాడుతుంది.
ఆరోగ్యంగా ఉన్నట్టా లేదా?
అదే అడుగుతూ నేను జూమ్ క్లాస్ లో మాట్లాడింది ఈ సారేనా అని అడిగా అక్కని.
అంటే ఈ విధంగా మనం ఆరోగ్యం, మరి ఇప్పుడు చూడండి, ఇంత ఆరోగ్యంగా ఉండడానికి వీలైన ఈ కాన్సెప్ట్ని మనం ప్రజల్లోకి తీసుకపోతే తప్పేంటి? కాకపోతే ప్రాబ్లం ఏంటంటే మీ రిలేటివ్స్, మీ ఫ్రెండ్స్ మీకు సపోర్ట్ చేయరు, అది గుర్తుపెట్టుకోండి.
అందరు ఫ్రెండ్స్.
के अनुसार लगातार अपडेट भी किया जाता है। प्रतिदिन इतनी बड़ी संख्या में प्रोडक्शन के मुकाम तक पहुंचने के लिए मशीनरी तथा मशीनरी को चलाने वालों का कुशल होना अति आवश्यक हो जाता है। इसीलिए आरसीएम ने ऐसे उम्दा इंजीनियर्स व कारीगरों को यह जिम्मेदारी दी है ताकि उनके अनुभवों का हर कोई लाभ ले पाए। यही नहीं, समय समय पर
ना ही किसी इन्वेस्टमेंट की और ना ही पैसे डूबने का खतरा।
बिल्कुल। अब बस हम पर निर्भर करता है, हम जितनी मेहनत करेंगे और ईमानदारी से काम करेंगे उतनी हम कमाई कर सकते हैं। इस कंपनी ने तो हमारी जिंदगी बदल दी। जहाँ मुझे और रोहन को गली के बाहर कोई नहीं जानता था, आज हम जहाँ पे भी जाते हैं।
A warm welcome to R C M family. So before going ahead, నాకు తెలిసి నెల్లూరు సౌండ్ ఇది కాదు, ఎందుకంటే నాకు బాగా తెలిసి ప్లేస్. లాస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్గా నాకు నెల్లూరుతో ఒక ప్రత్యేకమైన అటాచ్మెంట్ ఉంది. ఇక్కడ మన ఎనర్జీ చాలా వేరే లెవెల్లో ఉంటుంది. Yes are no?
అవును.
ఒకసారి గట్టిగా జేఆర్సీఎం చెప్తామా? J R C M, great. So I can tell you one thing, ఒకటి గ్యారంటీగా చెప్పగలను, బయటికి వెళ్ళేసరికి మీరు ఆర్సీఎం వరల్డ్లో కంప్లీట్ ఒక క్లారిటీతో బయటకు వెళ్తారు. కంప్లీట్గా ఎస్, ఆర్సీఎం వరల్డ్లో నాకు ఇంత సక్సెస్ దొరుకుతుంది, ఆర్సీఎంలో ఇన్ని world class top class quality products ఉన్నాయి, ఆర్సీఎం వరల్డ్లో నేను నాతో పాటు చాలా మందిని ఈ యొక్క సిస్టమ్ ద్వారా, ఈ యొక్క హాలిస్టిక్ సక్సెస్ ద్వారా, ఈ యొక్క సో ఇలాంటి హాఫ్ ఆఫ్ సక్సెస్ కావాలా లైఫ్లో? హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ కావాలా లేదా? Yes are no? ఎంతమందికి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ కావాలా లైఫ్లో? చాలా మందికి డ్రీమ్స్ ఉంటాయి. Thank you so much. చాలా మందికి డ్రీమ్స్ ఉంటాయి. ఒక టాప్ క్లాస్ క్వాలిటీ ప్రొడక్ట్స్ ఉన్నాయి, ఆరోగ్యకరమైన ప్రొడక్ట్స్ ఉన్నాయి. ఈ యొక్క సిస్టమ్ ద్వారా మనం ప్రతి ఒక్క వ్యక్తికి కూడా మనం ఒక ఆరోగ్యకరమైన ప్రొడక్ట్స్ ఇస్తున్నాం. విజన్ని ఒక వీడియో రూపంలో ఇప్పుడు మనం చూద్దాం. అభియాన్ ప్రచార్ వీడియో, ఇది ఒక వీడియో తెలుగులో ఉంది మన కోసం. సో ఈ వీడియోని ఇప్పుడు మనం ప్లే చేద్దాం. సో ఆర్సీఎం విజన్ ఇప్పుడు మనం ఈ వీడియో రూపంలో చూద్దాం. అభియాన్ ప్రచార్ video please.
భారతదేశాన్ని నిర్మించడమే. భారతదేశం యొక్క అనేక సమస్యల పరిష్కారంపై పనిచేసేది ఈ జీవిత గీతంలో చిత్రీకరించబడింది. సంతోషకరమైన దీర్ఘాయువు మరియు జీవిత విలువలలో కనిపిస్తుంది. దేశ జీవితంలోకి చేర్చబడ్డాయి. మనం మరియు మన పిల్లలు చాలా తినకూడని పదార్థాలను తింటున్నాము. రెండవది వైద్య సేవల వ్యాపారీకరణ. వైద్య రంగం నేడు వ్యాపారంగా మారింది. ఈ శ్రేణిలో కలిగి ఉంటుంది. ఇవి మన ఆరోగ్యానికి మంచివి. ఆ సిఎంఈ.
నా పిల్లలు సంపాదించిన డబ్బులు నాకు ఇవ్వకపోతే నాకేమైనా ప్రాబ్లమా? ప్రాబ్లమా లేదుగా. ఎస్, నాలాగా మీరు ఆర్సీఎంలో సక్సెస్ కావాలంటే ఆర్సీఎంలో ఎలా సక్సెస్ కావాలి, ఏం చేయాలి, ఏం టెక్నిక్స్ కావాలి, ఏం మాట్లాడడం రావాలా, డబ్బులు కావాలా? ఏం అవసరం లేదండి, ఏం అవసరం లేదు. ఇస్తాము పై చదువులు ఆ విధంగా ఆర్సీఎంలో కూడా తీసుకొచ్చి ఆ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి. కంపల్సరీ ప్రోడక్ట్ డిస్ప్లే చేయాలి. అన్నిటికంటే ముఖ్యమైనది, మీరందరూ కూడా చాలా అదృష్టవంతులు. మా టైంలో యూఎల్పి మీటింగ్స్ లేదు ఇప్పుడు, ఎందుకంటే యూఎల్పి మీటింగ్స్ అని వచ్చాయి కాబట్టి చాలా ఈజీగా వాళ్ళని జాయిన్ చేసి వాళ్ళని డిస్ట్రిబ్యూట్ చేసి యూఎల్పి మీటింగ్స్ కూర్చోబెట్టండి చాలు. ఆటోమేటిక్గా success. Thank you very much.
Thank you sir. So ఇప్పుడు ఎట్లా ఉంది వాయిస్? సో దగ్గర పెట్టుకుంటే రీసౌండ్ వస్తుంది. ఇప్పుడు క్లియర్గా ఉందా? సో వాయిస్ క్లియర్గా ఉందా? సో ఎట్లా ఉంది బేస్?
తీసుకుంటే ఫోర్ పాయింట్ టూ క్రోర్, అలా క్యాన్సర్ని తీసుకుంటే point four crore, peptic ulcers, osteoporosis, Alzheimer ఇలాంటి రోగాల్ని తీసుకుంటే టోటల్ మన దేశంలో fifty four point eight crore మందికి, మన పాపులేషన్ ఎంత? టోటల్ పాపులేషన్ ఇండియాది వన్ ఫార్టీ క్రోర్లో ఫిఫ్టీ క్రోర్ మందికి ఏదైనా ఒక డిసీజెస్ ఉంది. ఇది మంచిదా? మంచి సైన్ కాదు, ఇది మంచి సైన్ కాదు. కానీ ఇక్కడ మీకు ఏం కనపడుతుంది? Fifty four point eight people are suffering. ఆర్సీఎంలో ఉన్న మన ప్రతి ఒక్కరికి ఏం కనపడుతుంది ఇక్కడ? ఒక ఆపర్చునిటీ. ప్రతి ఒక్కరికి హెల్త్ అందించాలి. ఆ హెల్త్ కూడా చాలా కాస్ట్లీగా ఉండకూడదు. ఆ ప్రైస్ని చూస్తే ఎవరికి కూడా ఆ ఒక భయం రాకూడదు కదా, అబ్బా ఈ ప్రైస్లో ఎలా కొనుక్కోవాలి, ఎలా తినాలి, వచ్చిన తర్వాత చూసుకుంటాంలే అనే ఒక మైండ్ సెట్కి రావాలి అనే కారణంగా మీకు చాలా అఫోర్డబుల్ ప్రైస్లో ప్రతి ఒక్కరు కొనుక్కొనే కొనుక్కొనಕ್ಕೆ అవ్వాలి. ఆ ఒక్క ప్రైస్లో Gamma Oryzanol, A P Organics and ఆర్సీఎంతో పాటు కలిపి మీకు గామా ఒరైజనాల్ని ఇస్తున్నారు. ఇది గుడ్ న్యూసా కాదా? ఎస్. ఇది దీనికి చప్పట్లు రావాలా లేదా? ఎస్. సో గామా ఒరైజనాల్ అనేది ప్రతి ఒక్క ఇండియన్కి, ప్రతి ఒక్క భారతీయుడికి కావాల్సిన product. It is a need, చాలా ఇంపార్టెంట్ అయిన ప్రోడక్ట్. ఎందుకు అనేది చూస్తే ఇప్పుడు మన దేశంలో మనం చేస్తున్న ఒక కొన్ని ప్రాబ్లమ్స్ గురించి మనం డిస్కస్ చేస్తాం. ఒకటి కొలెస్ట్రాల్. వినారా కొలెస్ట్రాల్ అనేది?
చాలా కొలెస్ట్రాల్ ఎక్కువ అయ్యింది, దానికి వారికి హార్ట్ సర్జరీ అయ్యింది, heart surgery, open heart surgery అయ్యింది, యాంజియోప్లాస్ట్ అయ్యింది, చనిపోయారు. ఇదంతా వినారా లేదా? కరోనా వల్ల ఒక టూ పాయింట్ ఫైవ్ ల్యాక్ మంది చనిపోయారు. కానీ హార్ట్ అటాక్ వల్ల, కొలెస్ట్రాల్ వల్ల ప్రతి సంవత్సరం మనకి ట్వంటీ ఎయిట్ ల్యాక్ పీపుల్ చనిపోతున్నారు. కానీ మనకు భయం దేని గురించి ఎక్కువగా ఉంది? కరోనా గురించి ఎక్కువగా ఉందా, హార్ట్ అటాక్ గురించి ఎక్కువగా ఉందా? కోవిడ్ గురించి ఎక్కువగా ఉంది. కానీ ప్రతి సంవత్సరం ట్వంటీ ఎయిట్ ల్యాక్ పీపుల్ చనిపోతున్నారు హార్ట్ డిసీజెస్ నుంచి. సో లంచ్కి ముందర, ఈవినింగ్ నైట్ డిన్నర్కి ముందర టూ టూ క్యాప్సూల్స్ని వేసుకుంటే, సివియర్గా ఉంటే మాత్రమే, okay, otherwise two capsule is enough. వేసుకుంటే మీకు ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటికి రావడానికి వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్ ఇది హెల్ప్ చేస్తుంది. సో అలా, so it is a very good opportunity. ఇంకా ఎవరి దగ్గర మీరు గామా ఒరైజనాల్ గురించి మాట్లాడలేదో వారందరి దగ్గర మాట్లాడండి. సెవెన్ ఓ క్లాక్కి యూట్యూబ్ లైవ్ని అటెండ్ చేయండి, జనవరి ఫస్ట్, రైట్? రాసుకున్నారా? నోట్ చేసుకున్నారా? ఉందా? ఉంటుంది. వాడుతున్నారా? Yes madam, madam is telling something. Yes. అది యాంటీ ఆక్సిడెంట్. రోజు అన్నం తింటారు కదా, ఇది అన్నం నుంచి తీసిన ఒక ఔషధి. ఔషధిని తీసేసి మీరు అన్నం తింటారు, మనం దీని నుంచి ఔషధిని దానిలో వేస్తాం. సో ఎప్పుడైతే కూడా వాడుతూ ఉండండి, మీకు మంచిది అవుతుంది, ఏమి ప్రాబ్లం లేదు. ఎయిటీ ఇయర్స్ బతికుంటే అప్పుడు కూడా రోగాలు రావు మీకు.